పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, బాపు పిల్లలైన మీకు మీ ఒరిజినల్ స్వరూపమును స్మృతి కలిగిస్తూ ఉన్నారు. మీరంతా ఆది రత్నాలు, అనగా ఈ డ్రామాలో ముఖ్యమైనటువంటి యాక్టర్స్ కనుక మిమ్మల్ని మీరు స్వయం ఇంత గొప్పవాళ్లుగా భావించి ఆ స్వరూపంలో ఉంటూ ఉంటే స్వయం ఎడల అన్య ఆత్మల ఎడల కూడా ఇదే గౌరవ భావాన్ని కలిగి ఉండాలి. చూడండి పిల్లలు, ఇప్పుడు అంతిమ సమయం నడుస్తుంది. బాప్ మిమ్మల్ని ఒక షాంపిల్లగా చేసి విశ్వం ముందు ప్రత్యక్షం చేస్తారు. ఈశ్వరీయ పరివారంలో కూడా ఒక్కొక్క ఆత్మ చాలా విశేషమైన వారే కనుక పిల్లలైన మీరు మీ యొక్క వృత్తిలోనూ దృష్టిలోనూ సంబంధ సంపర్కంలోకి వచ్చే ఆత్మల ఎడల కూడా మీరు ఇలాంటి ఉన్నతమైనటువంటి భావం కలిగి ఉండాలి. అందుకని ఇప్పుడు బాప్ యొక్క శ్రీమతానుసారంగా తమ వృత్తిని కృతిని మార్చుకోవాలి. దృష్టి, వృత్తి మరియు కృతి ఎంతెంతగా స్వయం ఎడల అన్య ఆత్మల ఎడల చాలా గొప్పగా ఉంటుందో అంతంతగా మీరు తమ పొజిషన్ను చేరుకొని విశ్వం ముందు ప్రత్యక్షం అవుతారు. బచ్చే, ఇప్పుడు అంతిమంలో కూడా అంతిమ సమయం నడుస్తూ ఉంది. బేహద్ బాప్ తన ఇంటికి వెళ్లే సమయం ఆసన్నమైంది కనుక బాప్ తన పిల్లలకు డ్రామా యొక్క రహస్యాలన్నీ చెప్పి వారి వారి గమ్యమునకు చేర్చుటకు ముందే చేర్చుటకు ముందే వారి యొక్క సూక్ష్మ స్థూలమైన కోరికలన్నీ పూర్తి చేసి హండ్రెడ్ పర్సెంట్ తండ్రి యొక్క కర్తవ్యాన్ని పూర్తి చేసుకొని ఇంటికి అనగా బేహద్దుకే బేహద్దు కళల పరంధామంనకు పిల్లలను వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళుటకు రెడీగా ఉన్నారు. కనుక పిల్లలు, బాపు యొక్క కర్తవ్యం పైన స్వయం పైన మీకు హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం ఉండాలి. పిల్లలు, మీ సంకల్పాలన్నిటినీ నాకు చెప్పేసేయండి. నేను చెప్పినట్లు మీరు చేస్తూ వెళ్ళండి. మీ సంపన్న స్టేజీ దగ్గరికి రానే వస్తుంది, వచ్చేస్తుంది, వచ్చే ఉంది అని అనుకోండి. చూడండి, ఫజిల్లో ఆడుతూ ఉంటారు. లోపలికి వెళ్ళుటకు అనేక మార్గాలు ఉంటాయి, కానీ బయటికి వచ్చుటకు ఒకే ఒక మార్గం ఉంటుంది. అలాగే మనం ఏ మార్గంలో నడుస్తూ వెళ్తూ ఉన్నామో తెలుసుకొని అది ప్రయాణం చేయుటకు వీటన్నిటి నుండి బయటపడటానికి ఒకటే మార్గం ఉంటుంది అని తెలుసుకోండి. అదే బేహద్దు జ్ఞాన యాత్ర, సంకల్పాల యాత్ర, దివ్య పరమ పరమయోగం. కానీ మీ సరైన మార్గంను తెలుసుకోలేని కారణం వల్ల మానవులు ఒక్కోసారి అనేక సంకల్పాలు, ఒక సంకల్పానికి బదులుగా మరో సంకల్పం చేస్తూ ఉంటారు. బాప్ బేహద్దు త్రికాలదర్శి, బేహద్దు బాప్ బేహద్దు త్రికాలదర్శి కనుక మీరు ఏ సంకల్పం చెయ్యాలో చేయకూడదో కూడా చెప్తున్నారు. బాపు ఏ సంకల్పం చేయమంటే అదే చేసుకుంటూ వెళ్ళండి. గమ్యమునకు చేరటం చాలా తేలికగాను మరియు స్పీడుగాను చేరుకోగలరు. ఇలా కాకుండా మధ్యలో మీ మన్బుద్ధిని ఉపయోగిస్తే మార్గం మధ్యలోనే భ్రమిస్తూ ఉంటారు. అందుకని బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకొని శ్రీమతానుసారంగా గమ్యమునకు చేరటం, అత్యు తేలిగ్గా చేరటం అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. యాక్యురేటుగా చేరగలుగుతూ ఉంటారు. కాబట్టి బచ్చే, సదా మీరు బాపు ప్రేమలో ఇమిడిపోండి. త్వరగా కాదు, అప్పుడు ఇంకా త్వరగా పరమాత్ముని యొక్క బాపు యొక్క సాంగత్యంలో అతీంద్ర సుఖం యొక్క రసమును అనుభవం పొందటం ప్రారంభం చేసుకుంటూ ఉంటారు. బాప్ మిల్ గయా, సబ్ కుచ్ మిల్ గయా. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.